వైసీపీ అల్లరి మూకల దాడిలో గాయపడ్డ ముస్లిం దంపతులను ఫోన్లో పరామర్శించిన నారా భువనేశ్వరి. పార్టీ అండగా ఉంటుంది, భయపడవద్దు అని భరోసా కల్పించిన నారా భువనేశ్వరి. చంద్రబాబు నాయుడు నామినేషన్లో పాల్గొన్నారని ముస్లిం దంపతులపై వైసీపీ అల్లరి మూకలు దాడి చేయడాన్ని ఖండించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. వైసీపీ అల్లరి మూకల దాడిలో గాయపడ్డ సలీమాను ఆసుపత్రిలో పరామర్శించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. వైసీపీ చేస్తున్న అరాచకాలను తొందరలోనే బుద్ధి చెప్తాం, గాయపడ్డ వారికి టీడీపీ అండగా ఉంటుందని, అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. మొన్న చంద్రబాబు నామినేషన్కు స్వచ్ఛందంగా వేల మంది అభిమానులు రావడంతో వైసీపీకి భయం పట్టుకుంది. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసేందుకు వైసీపీ ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం, బెదిరిస్తే భయపడే ప్రసక్తే లేదు, ఎదురు తిరిగే రోజులు వచ్చాయి.
చేసి కంప్లైంట్ పెట్టాను, కేసు కూడా పెట్టాను, ఎలక్షన్ కమిషన్ కూడా పెట్టాను. పోలీసులు కూడా బైండ్ ఓవర్ పెట్టిస్తున్నాము. ఏ ఏమి ఏమి లేదు, ఏమి లేదు, ఒక్క పర్సెంట్ లేదు. మా ఏడమాక ఏ ఏ ఏమి ఇబ్బంది లేదు. ఏ నిమిషమైనా సరే మేము వస్తాము. పోలీసు ఆల్రెడీ డిఎస్పీ గారు బైండ్ ఓవర్ పెట్టారు. ఏమి ఇబ్బంది, మీరు ఏడవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎనీ టైం మీరు భయ మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడాలి. ఎందుకంటే మనం లీగల్గానే వెళ్దాం. జైల్లో వేసి వాళ్ళ సమస్య కనపడతారు. దాంట్లో ఏమి ఇబ్బంది లేదు, సరేనా? ఇప్పుడు భువనేశ్వరమ్మ నాతో మాట్లాడాడు, మినిస్టర్గా చెప్పాడా? నువ్వు మాట్లాడు, మాట్లాడి ఏమి ఇబ్బంది లేదు. ఆమె కూడా భరోసా ఇచ్చారు. సార్ దృష్టి కూడా తెస్తున్నాం, చంద్రబాబు గారి దృష్టి కూడా. సార్ కూడా ఏది ఉన్నా.
కష్టపడి ఒకటో నెంబర్ వార్డు నెంబర్లో నేను ఎంతో కష్టపడి నాలుగేళ్ళు అక్కడే వార్డు నెంబర్తో సహా గెలిపించుకున్నాను. నేను కష్టపడుకొని గెలిపించుకొని మళ్ళీ వాళ్ళతోటేనే వాళ్ళదే పని చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ కాడే నేను సేవ చేసుకుని ఉన్నాడు. మొన్న ఉపాధ్యంగా నేను నాకు పార్టీలు మనసుకు లేదు, నాకు అక్కడ లేదనేసి నేను పార్టీ మారి ఇక్కడ వచ్చి నామినేషన్ నాడు ఇక్కడ కుప్పానికి వచ్చి నేను వెళ్ళిన దానికి మరుసటి రోజు ఫోన్ చేసి పిలిపించినాడు. వార్డు నెంబరు రమేష్ అనేవాడు పిలిపించినాడు నన్ను, రా నీతో మాట్లాడాలని. సరే ఎంపీటీసీ కాడ నేను నాలుగు రెండేళ్ళు మూడేళ్ళు ఇక్కడ డ్రైవర్గా పనిచేసినాను. నాకు వాళ్ళ ఇంటికాడ పోయాక నాకేం భయమా, నేనే డైరెక్ట్గా వస్తాను, ఎక్కడ రావాలా ఏమి అట్లంటే నాకు కొడతారని తెలియదు, నాకు వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నా నాకు తెలియదు. అక్కడికి వెళ్ళి మళ్ళీ మాట్లాడితే గలీజ్ బూతులంతా మాట్లాడినాడు వేరే మనిషి సత్య అనేవాడు. నువ్వు చేసేది అమ్మకాడ కొనుక్కునే పని, మీరు అట్లా ఇట్లా అని గలీజ్ గలీజ్ మాట్లాడినాడు. సరే ఆ తర్వాత కూడా నేను ఎన్నుకొని బయట వచ్చేసినాను, ఇంట్లో నుంచి బయట వచ్చినాను. సరే ఎంపీటీసీ మేము ఏదో మాట్లాడుకున్నాము, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ఏం ఎంపీటీసీ ఏమనలేదు, నేను ఆయన ఏమనలేదు. సత్య అనేవాడు వచ్చిందను దౌర్జన్యంగా ఆయన ఆయన మాట కూడా నేను తీయలేదు, ఆయన మాట ఎత్తలేదు. నేను దౌర్జన్యంగా ఆయనే వచ్చి పట్టు కొట్టినాడు.
నువ్వు ఎందుకు మారుతీవి, నువ్వు ఎందుకు నువ్వు అమ్మకాడు పని పని చేస్తావు, నువ్వు నువ్వు ఇట్లా చేయాల్సిన పని ఏమి, నీకు అవసరమేమి? వంద మంది మారినా నేను నేను అడిగేవాడు కాదు, నువ్వు ఒక్కడు ఎందుకు పోతివి అట్లని అడిగినాడు. నాకు మనసుకు లేదు, నాకు నేను వచ్చేసినాను, నాకేదో నా బాధ తట్టుకోలేదు, ఇట్లా వచ్చి పార్టీ మారిపోయినాను, పార్టీకి పోయి వచ్చినాను నేను. అట్లంటే అట్లా చేస్తే మేము ఒప్పుకోలేము, నిన్ను కావాలంటే నేను ఎలక్షన్కి ముందే నిన్ను చంపేస్తాను నేను నిన్ను అట్లా ఎందులో దౌర్జన్యంగా వచ్చి కొట్టినాడు. అక్కడ మొత్తం చూసుకొని ఉన్నారు కానీ ఒకడు కూడా చాపినాడు ఒకడు లేదు.
క్యాంపెయినింగ్కి వస్తుంటే ఏ విధంగా దాడులకు పాల్పడ్డారో అన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు ఆఖరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ దెబ్బకి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొంతమంది చిన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని భయభ్రాంతులు గురి చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎయిటీ నైన్ పెద్దూరు పంచాయతీలో నస్రుల్లా, సలీమా భార్యాభర్తలు, వాళ్ళు వైసీపీ సానుభూతి పరులుగా ఉండేవాళ్ళు. వాళ్ళకు జరిగిన అన్యాయానికి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రావటం, నారా భువనేశ్వరి గారు వచ్చినప్పుడు ఆమెతో ఆ కార్యక్రమంలో పాల్గొని ఒక ఫోటో దిగారు.
రెండు సైడ్లు పెట్టుకో, రెండు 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 సైడ్లు పెట్టుకో, రెండు రెండు. రెండు చేతులు నా చేతి.
దానికి సత్య అనేటటువంటి రౌడీ షీటరు, రమేష్ అనేటటువంటి వార్డు మెంబరు, ఇంకా కొంతమంది యువకులు కలిసి మీరు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటారా అని చెప్పనేసి వాళ్ళని రోడ్డు మీద పడేసి నస్రుల్లాను కొట్టడం, మళ్ళీ ఏంటని ప్రశ్నించిన వాళ్ళ భార్యను కూడా ఆడ మనిషి అని కూడా చూడకుండా దారుణంగా కన్ను దగ్గరంతా కూడా దెబ్బలు తగిలేటట్టు కొట్టడం జరిగింది. సత్య అనే అతను రౌడీ షీటరు. ఇప్పుడు అత అతన్ని రౌడీ షీటర్లందరినీ కూడా మేము డిఎస్పీ గారికి విజ్ఞప్తి చేశాం, ఇటువంటి వాళ్ళందరినీ మీరు కంట్రోల్లో పెట్టకపోతే, ఇటువంటి అరాచక శక్తుల్ని కంట్రోల్లో పెట్టకపోతే ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి పరిస్థితి ఉండదు, లా అండ్ ఆర్డర్ దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మిగతా చాలా చోట్ల చాలా గ్రామాల్లో కూడా రాత్రిపూట అనవసరమైన గొడవలు చేయటం, తాగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇళ్ల మీదకి దాడులకు రావటం, ఇట్లాంటి చాలా గ్రామాల్లో జరుగుతున్నాయి. మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఎస్పీ గారిని, అట్లాగే స్థానిక డిఎస్పీ గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సీరియస్గా ఈరోజు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మాత్రమే మీరు లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రశాంతకరమైన వాతావరణంలో కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్లు జరిగేదానికి సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే నారా భువనేశ్వరి గారు మొన్న వచ్చినప్పుడు కార్యకర్త కోసం నేను ఉంటానని చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని నిన్న సాయంత్రం నస్రుల్లాకి ఫోన్ చేసి, అలాగే వాళ్ళ నస్రుల్లాతోటి వాళ్ళ భార్యతోటి ఇద్దరితో నారా భువనేశ్వరి గారు మాట్లాడటం జరిగింది. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, చట్టపరంగా అన్ని రకాలైన చర్యలు మన నాయకులు తీసుకుంటారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ అంశం తీసుకెళ్ళి మీకు అన్ని రకాలుగా భద్రత కానీ మిగతా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా.